నమస్తే అండి, welcome to Modern Poet Madhuri's Kitchen. ఈరోజు మా ఇంటి దగ్గరికి పెద్ద కోతుల గుంపే వచ్చింది. అందులో ఈ మూడు ఒక ఫ్యామిలీ. శుభ్రంగా అరటిపళ్ళు ఇస్తే అరటిపళ్ళు తిని ఆ చెట్టుకి ఈ చెట్టుకి గెంతుతూ భలే ఎంజాయ్ చేసేయండి. వాటిని చూస్తూ ఉంటే ఎంతో ముచ్చటేసింది. చిన్న పిల్లని ఆ ఫ్యామిలీ ఎంత బాగా కాపాడుకుంటుందో. అంటే మనం పార్కుకి తీసుకుని వెళ్తాం కదా పిల్లల్ని, సేమ్ అలాగే అనిపించింది. అటు మమ్మీ డాడీ చేపట్టుకుని బుజ్జిలో మధ్యలో చిన్న పిల్లని నడిచినట్టు అనిపించింది. కానీ ఆ పిల్ల కోతి ఎటు తిరుగుతున్నా అలా అబ్జర్వేషన్ మొత్తం వాటి దాని మీద పెట్టే తెలుసా అండి. ఈ కోతులు రెండు ఎటు ఆడుకుంటున్నా ఎటు తిరుగుతున్నా ఒక కోతి దాని వెనకాతలే తిరుగుతూ ఉండేది. చాలా ఆశ్చర్యం వేసింది అనమాట. అంత రక్షణగా చూసుకుంటున్నాయి పిల్లల్ని. మనమే అనుకుంటాం, మనుషులే అనుకుంటాం, ఎంత సుఖపడుతున్నా పిల్లల్ని పెంచలేక బాబోయ్ బాబోయ్ ఎంత ఎంత బాధ్యతగా చేసేసుకుంటున్నామని. సృష్టిని సృష్టి ధర్మం అన్నది తల్లి తండ్రి పిల్లల్ని పెంచినట్లు ఎవ్వరూ చూడరు. తల్లి తండ్రి తర్వాతే పిల్లలకి ఒక వయసు వచ్చే వరకు అది మన బాధ్యత. ఈ తల్లి కోతి ఆ పిల్ల కోతి వెనకాతలు తిరుగుతుంది. ఈ కోతి మాత్రం ఇలా కూర్చుంది గట్టు మీద. మనం అరటిపండు ఇస్తే అరటిపండు తీసుకుని వెళ్ళి ఆ పిల్ల లాక్కుని తీసి పక్కన కూడా పారేస్తుందండి. అగో తల్లి కోతి వచ్చింది. ఇంతకీ పిల్ల ఎంటర్ అవ్వలేదు కదా, వస్తుంది చూడండి బుజ్జి కోతి పిల్ల భలే ఉంది. అదిగో వచ్చేసింది చూసారా. అరటిపళ్ళు వాళ్ళ అమ్మ పిలిచింది, పిలిస్తే వచ్చేసింది. గట్టు మీద ఎంత చక్కగా కాలు మీ కాలు వేసుకుని ఎలా కూర్చుందో. ఒక్క నిమిషం కుదరలేదండి. అందుకే పెద్దవాళ్ళు అంటారు, పిల్లలు ఏమన్నా అల్లరి చేస్తుంటే పిల్ల కోతి చేష్టలు అంటారు. అందుకే. కాకపోతే ఇవి కూడా హ్యూమన్ బీయింగ్ లాగే సేమ్ మనం ఏందైనా చెప్తే భలే అర్థం చేసుకుని బాగా చేస్తున్నాయి. కరుస్తాయేమని భయపడ్డాను కానీ కరవటం కానీ ఏమి లేదు. ఎండంతసేపు కూడా చెట్టు నీడలో గడిపేయండి. ఎండ ఎప్పుడైతే కాస్త తగ్గిందో అప్పుడు బయటికి వెళ్ళటం మొదలుపెట్టాయి. ఈవినింగ్ ఫైవ్ దాటిందంటే కిందకి దిగవు, చెట్ల మీదే ఉండిపోతాయి నైట్ అంతా కూడా. ఫైవ్ అంతేనండి, ఐదు దాటేసరికి చెట్లు ఎక్కిపోతాయి, ఇంకా అసలు కిందకి దిగవు. ఇంకా చూస్తారా పిల్ల ఎక్కడికో వెళ్ళిపోయిందని చెప్పి పెద్ద కోతి దాన్ని వెతకటానికి వెళ్ళింది. అది రోడ్డు మీదకి వెళ్ళిపోతుంది, పక్కనే బస్సు వచ్చే రోడ్డు ఉంది, ఆ రోడ్డు మీదకి వెళ్ళిపోతుందని వెళ్ళి తీసుకొచ్చేస్తుంది అనమాట.
ఇది తల్లి కోతి వచ్చిందండి, పిల్ల కోతి. అదిగో అదిగో తల్లి తండ్రిని నమ్మినట్టు బయట వాళ్ళని నమ్మలేం కదా. చూసారా, ఈ తల్లి చెట్టు మీద ఉంటే దాన్ని తోక పట్టుకుని మరీ ఇంత సతాయిస్తుందంటే, అదిగో అది పెద్ద కోతి తోక అండి. ఆ తోక పట్టుకుని అలా ఊగుతూ ఊగుతూ భలే సతాయిస్తుంది. మనం బయట అంత అలా పర్టికులర్గా చూడం కదా, ఒక హాఫ్ అన్ అవర్ ఆ చెట్ల కింద అలా కూర్చుని చూసి ఎందుకో సరదా అనిపించిందండి. ముచ్చటైన ఫ్యామిలీ, ఎంత ప్రకృతిలో ఎంతో ఆనందంగా గడుపుతున్నాయి, ప్రేమగా బాధ్యతగా. నచ్చితే లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.